డీఈవో కార్యాలయంలో మహిళా ఉద్యోగిపై లైంగిక వేధింపుల ఘటనపై కర్నూలులో రెండో రోజు విచారణ జరుగుతోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అడిగి తెలుసుకుందాం. శ్యామ్, చెప్పండి, దీనికి సంబంధించి పూర్తి వివరాలేంటి?
మన దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం కర్నూలు డీఈఓ కార్యాలయంలో వారం రోజుల క్రితం ఓ మహిళా ఉద్యోగి పట్ల ఒక సీనియర్ అధికారి లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని చెప్పి ఆరోపణలు వచ్చాయి. అయితే ఈ వ్యవహారాన్ని గుట్టు చప్పుడు కాకుండా అధికారులందరూ దాన్ని బయటకు పొక్కకుండా చేశారు. అయితే తాజాగా మీడియా ద్వారా ఈ విషయం బయటకు పొక్కడంతో ప్రభుత్వం దీని మీద చాలా సీరియస్ గా వ్యవహరించింది. ఇందులో భాగంగా కడప ఆర్జేడీ శామ్యూల్ ఆధ్వర్యంలో ఒక కమిటీని వేశారు. అయితే ఈ కమిటీలో కడప ఆర్జేడీ శామ్యూల్ తో పాటు మరో ఇద్దరు మహిళా అధికారులను కూడా ఈ కమిటీలో నియమించారు. అయితే ఈ కమిటీ నిన్న కర్నూలు చేరుకుంది. కర్నూలు చేరుకొని అయితే ఆ ఎవరైతే లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఆ అధికారి ఆ లైంగిక వేధింపులకు గురైనటువంటి మహిళా ఉద్యోగిని ఇద్దరిని వేర్వేరుగా ఒక రహస్య ప్రదేశంలో విచారిస్తున్నారు. అయితే నిన్నంతా కూడా నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ విచారణ జరిగింది. అయితే ఇవాళ కూడా ఈ విచారణ కొనసాగుతోంది. కొద్దిసేపటి క్రితమే ఇది రహస్య ప్రదేశంలో ఒక ప్రైవేట్ స్కూల్లో జరుగుతున్నట్లుగా మనకు సమాచారం వచ్చింది. అయితే అక్కడికి ఎవరిని అనుమతించడం లేదు, అది ఎక్కడ జరుగుతుందో కూడా ఎవరు చెప్పడం లేదు. ఒక ప్రైవేట్ పాఠశాలలో ఇది చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ మహిళా ఉద్యోగి, ఈ లైంగిక వేధింపులకు గురైన మహిళా ఉద్యోగిని కూడా ఆ రహస్యంగా ఆ వివరాలు తీసుకుంటున్నారు. దాంతో పాటు ఆ సంఘటన జరిగిన సమయంలో డీఈఓ కార్యాలయంలో ఉన్నటువంటి మరికొంతమంది ఉద్యోగుల్ని, అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని కూడా విచారించే అవకాశం ఉంది. అయితే ఈ సాయంత్రంలోగా ఇది పూర్తి కానుంది. అయితే పట్టపగలే డీఈఓ కార్యాలయంలో డీఈఓ ఉన్న సమయంలోనే ఈ ఘటన చోటు చేసుకుంది. ఒక పని కోసం అని చెప్పి ఆ మహిళా ఉద్యోగి ఆ ఒక అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు అతను ఆ అసభ్యంగా ప్రవర్తించడము, ఆమెను ఆ తాకడము ఇట్లాంటివి చేయడంతో ఆమె భయభ్రాంతులకు గురై ఆ పరుగు పరుగున బయటికి వచ్చింది, కేకలు వేసుకుంటూ బయటకు వచ్చింది. ఈ ఘటనతో అక్కడ అంతా కూడా అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది అందరూ గుమికూడి ఏం జరిగింది ఏం జరిగింది అని చెప్పి అందరూ ఆరా తీశారు. అయితే ఈ ఘటన తీవ్ర సంచలనంగా మారింది. అప్పట్లో ఎలాంటి ఆధారాలు లేకపోవడము, బయట వాళ్ళకి ఎవరికి తెలియకపోవడంతో దీన్ని గుట్టు చప్పుడు కాకుండా పంచాయతీ చేసే ప్రయత్నం చేశారు. అయితే ఇది బయటకు పొక్కడంతో ప్రభుత్వం చాలా సీరియస్ అయింది. ఇవాళ ఈ నివేదిక ఇది పూర్తయిన తర్వాత, విచారణ పూర్తయిన తర్వాత నివేదిక కూడా ప్రభుత్వానికి త్వరలోనే సమర్పిస్తామని చెప్పి అధికారులు చెప్తున్నారు.
ధన్యవాదాలు శ్యామ్.